జనరల్గా గుండెపోటు వచ్చిన ఎనిమిది గంటల వరకు ఒక ఇంజెక్షన్ ఇవ్వచ్చండి. ఒక్కొక్కసారి పన్నెండు నుంచి ఇరవై నాలుగు గంటల వరకు కూడా ఇవ్వచ్చు ఛాతీ నొప్పి ఉంటే. సో ఆ ఇంజెక్షన్ ఇచ్చేదాన్ని మనం థ్రాంబోలైసిస్ అంటాం. సో ఆ థ్రాంబోలైసిస్లో కొన్ని రకాలైన ఇంజెక్షన్స్ ఉంటాయి. ఒకటి వచ్చి టెనిక్టెప్లేస్, రెటిప్లేస్, స్ట్రెప్టోకైనేస్. సో దీనిలో కొద్దిగా కాస్ట్లీ ప్లస్ ఎక్కువ సక్సెస్ రేట్ ఉండేది అంటే పెటెన్సీ రేట్ అంటాం. సో ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత ఆ రక్తం గడ్డ కరిగే ఛాన్సెస్ ఎక్కువ ఈ టెనిక్టిప్లేస్కి ఉంటుంది. అంటే ఎయిటీ ఫోర్ పర్సెంట్ కొంచెం కరిగే ఛాన్సెస్ ఉంటుంది టెనిక్టిప్లేస్కి. సో ఈ టెనిక్టిప్లేస్ ఎలా ఇస్తాం? జనరల్గా మనిషి బరువును బట్టి టెనిక్టిప్లేస్ ఇస్తూ ఉంటామండి. అంటే ఎనభై కేజీల వాళ్ళకి ఫార్టీ ఎంజీ, అరవై కేజీల వాళ్ళకి థర్టీ ఎంజీ, వంద కేజీల వాళ్ళకి ఫిఫ్టీ ఎంజీ. ఫిఫ్టీ ఎంజీ కంటే ఎక్కువ ఎంత బరువు ఉన్నా ఇవ్వకూడదు. సో ఈ టెనిక్టిప్లేస్ వచ్చి ఛాతీ నొప్పి వచ్చిన ఎనిమిది గంటల లోపు ఇచ్చినట్టయితే ఎనభై నాలుగు శాతం మందికి పెటెన్సీ రేట్ అంటే కొంచెం ఓ కొంచెం ఓపెన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. సో ఈ ఇంజెక్షన్ ఖరీదు ముప్పై ఐదు వేల నుంచి నలభై వేలు దాకా ఉంటుంది జనరల్గా. సో ఈ ఇంజెక్షన్ ఎవరెవరికి ఇస్తాం? ఎప్పుడంటే ఛాతీ నొప్పి వచ్చిన తర్వాత ఈసీజీలో heart attack మార్పులు ఉండాలి. అంతేకాకుండా ఎకోలో కూడా రీజనల్ వాల్ మోషన్ అబ్నార్మాలిటీ అంటాం. అంటే గుండె యొక్క పంపింగ్ యాక్షన్ కొద్దిగా తగ్గుద్ది ఆ ఏరియాలో, ఎక్కడైతే heart attack వస్తుందో ఆ ఏరియాలో గుండె యొక్క పంపింగ్ యాక్షన్ కొట్టుకోవడం అనేది కొంచెం తగ్గుతుంది. సో ఈ రెండింటి మీద బేస్ చేసుకొని మనం థ్రాంబోలైసిస్ చేస్తాం. ఫర్ సపోజ్ ఈ థ్రాంబోలైసిస్ అనేది మనం ఏ సెంటర్లోనే చేయొచ్చు, చిన్న నర్సింగ్ హోమ్ నుంచి పెద్ద సెంటర్ నుంచి ఏ సెంటర్లోనే చేయొచ్చు. ఇంకొక విధానం వచ్చి ఇంటర్వెన్షన్, అంటే ఇది ఎవరిలో చేస్తాం? పేషెంట్ కనుక హాస్పిటల్ అంటే క్యాథ్లాబ్ ఉండే హాస్పిటల్ కనుక వస్తే కనుక మనం పేషెంట్ కనుక అఫోర్డబుల్ ఉండి పేషెంట్ విండో పీరియడ్లో వస్తే కనుక మనం దీన్ని ఆప్ట్ చేసుకుంటాం. అంటే దీనిలో ఏం చేస్తామంటే మనం దీన్ని మనం ప్రైమరీ పీటీసీఏ అంటాం. పీటీసీఏ అంటే పర్క్యూటేనియస్ ట్రాన్స్లూమినల్ కొరనరీ యాంజియోప్లాస్టీ. అంటే ఆ రక్తం గడ్డని బెలూన్తో ఓపెన్ చేస్తామన్నమాట. అంటే రక్త ప్రసరణని రక్త ప్రసరణని పెంచుతాం. ఆ తర్వాత ఆ బ్లాక్ను బట్టి మనం స్టెంట్ వేస్తాం అనమాట. సో అది అప్పటికప్పుడే స్టెంట్ వేసేదాన్ని ప్రైమరీ పీటీసీఏ అంటాం. ఫర్ సపోజ్ ఈ రెండూ చేయలేదు, పేషెంట్ కనుక twelve hours twenty four hours దాటిపోయింది అనుకోండి, పేషెంట్ని హెపరిన్ మీద పెట్టి యాంజియోగ్రామ్ ఎర్లీగా చేస్తాం అనమాట. సో యాంజియోగ్రామ్ చేసి ఆ తర్వాత ఏమైనా బ్లాక్ ఉంటే దాని తగ్గ ట్రీట్మెంట్ అది ఉంటుంది, మందులు వాడుకోవటమా, స్టెంటా, బైపాస్ ఆపరేషన్ అనేది. సో ఎందుకు మనం ఈ గోల్డెన్ అవర్స్ అనేది ఇంపార్టెంట్ అంటే ఛాతీ నొప్పి వచ్చి వెంటనే ఈసీజీ ఎందుకు చేయించుకోవాలి, ఈ థ్రాంబోలైసిస్ కానీ ఈ ప్రైమరీ పీటీసీఏ కానీ ఎందుకు చేయించుకోవాలి? గంటలు గడిచే కొద్దీ గుండె కండరం యొక్క పనితనం తగ్గిపోతూ ఉంటుంది. అంటే మన బ్లడ్ సప్లై ఏ రక్తనాళాలు అయితే బ్లాక్ అవుతాయో ఆ రక్తనాళం సప్లై చేసే కండరం చచ్చిపడిపోతూ ఉంటుంది టైం పెరిగే కొద్దీ. సో ఇనీషియల్గా ఏంటంటే అది డార్మెంట్ స్టేజ్లో ఉంటుంది. మనం కనుక వెంటనే ఓపెన్ చేయగలిగితే మళ్ళీ దాని ఫంక్షన్కి విత్ ఇన్ డేస్ టు వీక్స్లో వచ్చేస్తుంది. అదే డైయింగ్ గడిచే కొద్దీ చచ్చిపోవటం వల్ల అది రివర్స్ అయ్యే ఛాన్సెస్ తక్కువ అయిపోతాయి. సో అందుకనే అంటాం మనం the golden hours అని. Within one hour the success rate చాలా బాగుంటుందండి. సో మనం ఎంత ఎర్లీగా మనం ఆ రక్తనాళంలో ఒక రక్తం గడ్డని కరిగిస్తామో పంపింగ్ యాక్షన్ అంత మనం ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. సో ఈ పంపింగ్ యాక్షన్ బాగుండటం వల్ల మనకు ఉపయోగాలు ఏంటి? సో ఫ్యూచర్లో హార్ట్ ఫెయిల్యూర్ లాంటివి తక్కువ వస్తూ ఉంటాయి మనం ఎర్లీగా చేయటం వల్ల. లేకపోతే లేట్గా చేస్తే ఈ హార్ట్ ఫెయిల్యూర్ యొక్క ఇన్స్టెన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో heart attack అందుకనే ఏదైనా ఛాతీ నొప్పి వచ్చినప్పుడు ఈసీజీ అనేది కంపల్సరీ తీసుకోవాలి. ముఖ్యంగా డయాబెటీసు, స్మోకింగ్ అలవాటు ఉన్న వాళ్ళు, అధిక బరువు ఉండేవాళ్ళు, ఫిజికల్ ఇన్యాక్టివిటీ ఎక్కువ వ్యాయామం చేయని వాళ్ళు, ఈ ఫాస్ట్ ఫుడ్స్ ఎక్కువ తినేవాళ్ళు, ఫ్యామిలీ హిస్టరీ ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఏదైనా ఛాతీ నొప్పి వచ్చిన తర్వాత వెంటనే ఈసీజీ తీసుకోవడం మంచిది. ఈ రోజుల్లో ఇంత ఏజ్ దాటితే heart attack వస్తుంది, ఈ ఏజ్లో heart attack వస్తుందని చెప్పలేకపోతున్నాం. ఎందుకంటే ముప్పై ఏళ్ళ వాళ్ళకి వస్తుంది, పాతిక ఏళ్ళ వాళ్ళకి వస్తుంది. సో ఏజ్ బట్టి మనం డిలీనేట్ చేయడం కరెక్ట్ కాదు. సో ఏదైనా ఛాతీ నొప్పి వచ్చినప్పుడు కంపల్సరీగా ఈసీజీ అనేది.